ఎవరైనా చూసి ఇక్కడ లీజ్ టే ఎనభై మంది నీళ్లు నా తలకాయలు గుర్తుండేవారు నేను మామూలుగా అంటే వేల మంది కూడా అందరినీ తీసుకోండి అన్ని రాసుకోలేదు కదా ఈ లీజు అవసరమైతే శ్రేఖర్ కూడా పంపిస్తాం ఎందుకంటే ఆయన మామూలుగా అడిగితే నేను బలకనేమో కానీ ఒక మండలాధ్యుడిగా ఉన్నాడు ఏదో ఆ పదేళ్ళు పదహైదు కాలం నడుపుతున్నాడు ఒక వర్గంలో కాబట్టి అతనికి అంతగా అడిగినప్పుడు చెప్పాల్సిన బాధ్యత నాకు ఎందుకంటే అతనంటే నాకు ఇష్టం కాబట్టి అతని ఇట్లా మాట్లాడతాడే ఇంత అనవసరమైన మాటలు అనేది అంత అబోదాలు మాట్లాడతాడనేది నాకు తెలియదు కాబట్టి ఇప్పుడు ఇది ఎనభై మంది లీస్ట్ ఇచ్చింది తరువాత వచ్చిన వాళ్ళు ఎంతమంది అంటే అదే పెంద్రానగర్ ఈశ్వరి నగర్ నుంచి నాలుగు వందల మంది ఇచ్చిన నాలుగు వందల మంది కూడా లీస్ట్ కావాలంటే అది కూడా తయారు చేసేదానికి చెప్పిన అది కూడా తొందరలో చేస్తాం కానీ ఇంకొకటి ఇంకా అభివృద్ధి గురించి మాట్లాడినా ఇరవై నాలుగు గంటలు కలిసే ఏ వాళ్ళ బాధలు ఏం పడుతున్నారో ఎందుకు పడుతున్నారో తెలియదు తర్వాత అభివృద్ధి గురించి మాట్లాడితే కామెసే చెప్తాడు బ్రిడ్జి కట్టినాము మాలెంపాడు నుంచి వచ్చేదానికి పుయ్యేదానికి అన్నాడు ఆ బ్రిడ్జి ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు ముందు కేవలం రాజ్యమని చూపించారు తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు అయిపోయింది పది సంవత్సరాలకు ఒక తుండ కట్టినాడు అని సో గుర్తి పిచ్చి కట్టలే కానీ మాలేపాడు కట్టే అన్నట్టు అట్టు ఇప్పుడు పొద్దుటూరు రానట్టు పొద్దుటూరు అది అదేదో వంద కిలోమీటర్లు ఉన్నట్టు మేము ఎప్పుడు నుంచో ఎప్పుడు నుంచో అప్పటి రోజుకి వచ్చి వచ్చే నాలుగు కిలోమీటర్లు అటు వచ్చే ఆరు కిలోమీటర్లు దాని గురించి అంత చెప్పడం అది కరెక్ట్ అది ఫీల్ అండి ఇంకా బాక్సుల విషయానికి మాట్లాడినా నేను మొన్న ఏమని మాట్లాడినా అయ్యా ప్రభుత్వంలో జరిగే ప్రతి ఒక్క అన్యాయానికి కూడా వార్డు వార్డుకు ఒక బాక్స్ తయారు చేసి పెట్టాలనుకున్నాను ఆ బాక్సు ఏదైనా జరిగితే అన్యాయం వేస్తారని చెప్పి నాగో అంటాడు మన విజయమని రెడ్డి అన్న ఆ బాక్సులలో నీయే ఎక్కువ పడతాయి అన్యాయం చేసినాయి అన్నాడు నీ నీకెందుకు ఆ భయము అన్యాయం చేసినది నేనైతే నాకు పడతాయి దాని గురించి నీకెందుకు కదా కాబట్టి అట్లాంటివన్నీ వదిలిపెట్టు తర్వాత అభివృద్ధి గురించి చెప్పినాడు ఎవరు పార్క్ అభివృద్ధి మీ ఇంటి పక్కలోనే చేసినాము పార్క్ అభివృద్ధి ఏం చేసినారు ఐదు కోట్లు ఖర్చు ఇక్కడ ఇక్కడుండే బండలు ఇక్కడుండే ఇక్కడ ఇక్కడుండే ఇటుకలు ఇంకొక కాంట్రాక్ట్ కార్డు తీసుకుపోయి ఆ పని చేసి ఆ ఐదు లక్షలు బిల్లు పెట్టుకున్నాను అక్కడే పార్కులో ఆడిటోరియం అనే పెట్టి కట్టిన ఆడిటోరియం వల్ల ఐదు లక్షలు పెట్టినారో పది లక్షలు పెట్టినారో ఇరవై లక్షలు దానివల్ల ఎవరికి ఏదానికి ఉపయోగం కనీసం ఉండే పార్కులు ఊరికి నాశనం చేసి ఒక ఆడిటోరియం కట్టాడు కనీసం తిరగడానికి మనసులకు కూడా ఉపయోగం లేకుండా చేసి పెట్టారు వాకింగ్ వాళ్ళని అట్లే మార్కెట్ విషయం మాట్లాడలేదు మార్కెట్ విషయం ఏం చెప్పినారా ఆ రోజు నేను నెక్స్ట్ ఓట్లకి వచ్చే కల్లా మార్కెట్ కట్టి ఇప్పుడు పడబడుతున్నాను మార్కెట్ కట్టి మళ్ళా నేను మిమ్మల్ని ఓట్లు అడుగుతాను ఇప్పుడు మార్కెట్ కట్టినాడా కనపడుతుందా లేదా చేరినారా దాని తర్వాత ఆ మార్కెట్లో ఉండే వాళ్ళందరినీ ఇబ్బందులు పెట్టి వాళ్ళ దా వాళ్ళు చూసుకొని వాళ్ళ అనుసాంత మాట పడతారు ఆ తర్వాత అదే తీసుకొని మళ్ళీ స్కూల్లో పెట్టాడు స్కూల్లో పెట్టే స్కూల్ పిల్లలు ఆడ ఇబ్బంది పడినరు ఈ మార్కెట్లో వీళ్ళు ఇబ్బంది పడి ఈ రెండు అట్టే నీకు సమస్య ఇట్లేదు ఇక అభివృద్ధి గురించి చెప్తున్నాడు అభివృద్ధి అంటే ఏదైనా తెలుసు అసలు నాకు రామేశ్వరం నుంచి ఇక్కడి వరకు ఇక్కడి నుంచి గాంధీ రోడ్ నుంచి విజయకుమార్ వరకు ఏది దిమ్మ కట్టాను ఏది డివెండర్ దిమ్ ఆ దిమ్మె వల్ల రామేశ్వరం నుంచి కుమార్ ఆ వరకు ఆ జిమ్మె కట్టకుండా నింటే కూడా రెండు వేల నుంచి మూడు వేల మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ అక్కడి నుంచి ఇక్కడికి పెట్టి ఆస్కారం ఉన్నాను నాలుగు అడుగులు దిమ్మె కట్టారు ఐదు అడుగులు బండి ఉంటుంది మోటార్ సైకిల్ రెండు వేల రెండు వేల బండ్లు అక్కడ నిలబడేది అవి లేకుండా చేసి ఈ పక్క ఆ పక్క ట్రాఫిక్ ఇబ్బందులు పెట్టుకుంటూ చేసి వీళ్ళ డబ్బు కోసం ఆ పని చేసి ఆ చెట్లు దాటినమా దానివల్ల అది అభివృద్ధి అంటారా ఎవరో చూస్తే చెప్పడానికన్నా అన్నారు ఇంకా శేఖర్యాదవ గురించి మాట్లాడితే వాళ్ళ వాళ్ళే వాళ్ళ ప్రెసిడెంట్ వాళ్ళ కౌన్సిలర్లే ఈ ఎమ్మెల్యే మా బుద్ధుర స్వామి ఎందుకు ఇబ్బంది పెడతారు అని వాళ్ళు వాళ్ళే ప్రెసిపెట్ ఇచ్చుకుంటారంటే కూడా దాటిగా నమ్మరాలే పాపం ఆయన ఎక్కడంటే నాకు అభిమానం మంచోడు అనుకున్నాం దాదాపు ఇంట్లో తప్పు తప్పు ఆలోచన నలభై మంది నాకు రాలేదన్నప్పుడు ఇదే లిస్ట్ ఇది ఇచ్చినప్పుడు నాలుగు వందల మంది ఆయన చూపించాను అదే డింగల్లో రెండు వేల ఇప్పుడు పదహైదు సంవత్సరాల నుంచి ముగ్గురు ముగ్గురు ఎంపీటీ నా నాట్లాడుతున్నాను నేను ఇండివిజువల్గా ఎప్పుడూ ఇనామినేషన్గా ఇచ్చిన శంకర్ ఒకటి నెంబర్ టూ చలపతి నెంబర్ త్రీ విజయ్ ఇంటర్ విజయ్ ముగ్గురిని ఎంపీటీసీ చేయడానికి నేను చేసిన వీళ్ళకి వీళ్ళ కాబట్టి అది వాళ్ళని అడిగి వాళ్ళతో లేదు నాకు చేయలేదు నాకు పట్టించుకోలేదు అని వాళ్ళు చెప్పాలన్నమాట ముగ్గుని ఎంపీటి లీడ కూర్చొని చేసిన ఆడి కూడా రాలేదు వాళ్ళని అడగమంటున్నాడు అది కూడా అంటే నాకు ఆడ ఏముంది అనడానికి చెప్తాను ఆయన అన్నందుకు నాకు లేదు అనేందుకు ఆ విషయంలో ధరింత అది రెండోది నలభై వేల మందిలో నలభై మంది అని చెప్పు ఇంత చూపించినా కూడా తర్వాత ఇక్కడే నలభై మంది ఆ వాళ్ళ వాళ్ళ ఏరియాలో వాళ్ళు కొట్టేసిన ఇదే వాళ్ళు వాళ్ళ ఏరియాలో ఈ వాళ్ళు కూర్చో ఏడున్నాయి వాళ్ళే వేసుకున్నారు నేను కూడా వేసి స్వచ్ఛందంగా వేసింది అదే అదే మాదిరి ఇక్కడ వార్డ్లలో ఒక్కొక్క వార్డుకు మూడు వందల మంది వచ్చినారు దగ్గర దగ్గర పదహారు పదిహేడు వందల మంది సమానంగా వచ్చినారు ఈ వార్లలో మూడు వార్డులలోనే నేను పిలిచింది కూడా అది కూడా పిలిచింది ఏ జడ్డు అనేది ఒకటి నాకాడ ఏబిసిడిలలో వచ్చేదా ఏడు నుంచి ఎంతవరకే చెప్పా ఆ తర్వాత నేను పిలిచిన టైం కూడా లేదు ఫోన్లలో నేను బయటికి పోయి ఒక్క స్వచ్ఛందంగా ఒక్కరి గాడి కూడా ఇంకొకరి పోయి నేను పిలిచలే ఇట్లా చెప్పుకుంటా పోతే ఐదు సంవత్సరాలలో ఆయన ఏం చెప్పినాడయ్యా పెన్షన్లు రెండు వేల ఐదున్నరలో పెన్షన్లు ఉంటే నగర్ బెందానగర్తో పదహైదు వందల పెన్షన్లు ముందుంటే నేను పదకొండు వందల పెన్షన్లు నేను ఎక్కువ పిలిచిన అన్నట్టు సుమారు ఆ అప్రామికట్గా చెప్పినాడు అప్పటికి ఆ ప్రకారం ఆయన చెప్పిన ప్రకారం సెవెంటీ పర్సెంట్ అయింది ఎక్కువ ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సెవెంటీ పర్సెంట్ ఈయన ఎక్కువ ఇప్పించినాడు అంటే ఈ ఐదేళ్లలో ఆ మాదిరి సెవెంటీ పర్సెంట్ ఇప్పించినప్పుడు అరవై లక్షల పెన్షన్లు ఉంటాయి ఏపీలో ఈ అరవై లక్షలకు ఈరోజు ఎన్ని చిల్లర కోటిల్లారైన అయినాయా లేదా అని అది ఆయన కూడా తెలుసుకోవాలి ఆ మాదిరి ఇప్పించిన అన్ని పర్సెంటేజ్ పెంచి ఇప్పించినాడు కదా ఇప్పించిన దానికి ఆ మాదిరి అయ్యి ఉండాలి ఆ విషయంలో అట్లాగే ఇట్లాంటివన్నీ చేసుకుంటా పోతే పోనీ అన్నం పెట్టిన దానికి కూడా ఆయన మాట్లాడుతున్నారు రెండు వేల మంది వాళ్ళింటికాడ అన్నం తిన్నారు ఏరియాలో అన్నం ఎందుకు పెట్టినామంటే ఆడ ఉండే జనాభా ఎక్కువ వచ్చినారు నా కాడికి అని చెప్పి ఆడ అన్నం పెట్టారు నాలుగు వందల కుటుంబాలు ఆడ నుంచి వచ్చినాయి తర్వాత ఆడ తిన్నే వెయ్యి కుటుంబం వెయ్యి మంది తింటారు కాబట్టి ఇట్లాంటివన్నీ ఊరికి అబద్ధాలు ఆడుతుంటా ఏదో మాట్లాడుకుంటా ఏదో చేస్తారు ఏదో పోతారు ఐదు సంవత్సరాలు కాదు ఇప్పుడు పదహైదు ఇరవై సంవత్సరాలు ఎంపీటీ చేసినావు ప్రెసిడెంట్ చేసినావు ఇంకా మండలాధీక్షులు అయినావు కనీసం పంచాయతీకి నిధులు ఈమె కొట్లాడుతున్నారు నీ గవర్నమెంట్లో ఆ నిధులు తెచ్చుకోవడానికి ఇప్పుడు కూడా విజయవాడలో ధర్నా చేస్తున్నారు ప్రెసిడెంట్ అంతా మాకు దిక్కు లేదు స్వామి వయం గురు అంటే ఏ రోజు పాపాన పోయి ఈయన మాట్లాడింది లేదు ఇంకా అభివృద్ధి అంటావా అదే పంచాయతీలో పాల కేంద్రం ఉంది ఆ పాల కేంద్రం తెరిపించడానికి ఈ పొద్దు కనీసం అంటే వెయ్యి పదహైదు వందల మంది బ్రతికే పాల కేంద్రాన్ని ఇప్పటికీ లేక నువ్వు దాని గురించి మాట్లాడు కానీ అభివృద్ధి అంటే ఇదే నా రోడ్లు కాలవలేనా నువ్వు ఏం ఉండవ అసలు అది చేసే దాన్ని అభివృద్ధి చేసినట్టనా ఆ ఇల్లు ఇచ్చావని చెప్పినారు ఒక్కొక్క ఇల్లు మంచి లోతు లోపల ఉంది వాళ్ళకి ఇల్లు ఇచ్చేదానికి లేదు ఒక్కొక్క ఇల్లు ఇచ్చిపెట్టినలో మంచి లోతు లోపల ఉంది కానీ దానికి లేదు అభివృద్ధి అనడానికి కనీసం తీసుకురావాలంటే కొన్ని ఫ్యాక్టరీలు లేండి మీరు అభివృద్ధి చేసేది ఫ్యాక్టరీలు తేలేకపోయినారు మెడికల్ కాలేజ్ ఉంది కాలేజీ లేదు ఇంకా అదని ఏమన్నా ఉంటుందా ఆ బాలకేంద్రం తెరిపించండి కాబట్టి ఇట్లాంటివన్నీ ఎన్నో చేసి ఎన్నో చూసి ఊరికి అబద్ధాలు అని శేఖర్ యాదవ్ అంటే నాకు మంచి గౌరవం ఉంది కాకపోతే ఆ గౌరవాన్ని ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న తప్పుడు మాట మాట్లాడిన దానివల్ల ఆయనకు ఏం ఉపయోగం లేదు ఎప్పుడు కూడా తొందరలో దాన్ని కూడా ఆలోచన చేస్తాం నీకు ఎంతోమంది వచ్చింది ఎంతోమంది లీస్ట్ కూడా నాలుగు వందల మంది లీస్ట్ నేను తయారు చేసి ముగ్గని ఎంపీ టీజ్ చేసిన అన్నప్పుడు ఆడ నా నువ్వే ఆలోచన చేసుకోవాలి ఆయన చేసుకోవాలి ఆ విషయం కాబట్టి శంకర్యాల ఇంకా ఎక్కువ తక్కువ మాట్లాడేదొద్దు రెండోది కూడా శ్రీనివాసరెడ్డి గురించి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గురించి నీకు ఏమీ తెలియదు తర్వాత ముఖ్యమంత్రి లేదు నీ స్థాయి కాదు నా స్థాయి కాదు లెవెల్లో మాట్లాడతాను மன வரை எந்த வரைக்கும் உண்டாலோ அந்த வரைக்கே மனம் உங்க மனம் இது மாதிரி தான் இட்லே செம் இட்லே